హలో, ఇప్పుడు మనం అప్పుడే పుట్టిన శిశువుని ఎలా చుట్టాలో చూద్దాం. మొదటగా ఒక పెద్ద మెత్తటి కాటన్ శుభ్రంగా ఉతికిన గుడ్డని తీసుకుందాం. లేదా మనం శుభ్రంగా ఉతికిన మెత్తటి కాటన్ చీర లేదా స్కార్ఫ్, చున్నీ తీసుకోవచ్చు. రెండు చివర్లు పక్కకి చూపుతూ సమంగా పరచండి. గుడ్డలో పై చివర ముక్కని మిగతా అంతటా పరుస్తూ మడిచి చూపించినట్టు ఒక చిన్న త్రిభుజం ఏర్పడేలా చేయండి. ఒకటవ దశ, ఈ త్రిభుజం మధ్యలో బిడ్డని పెట్టండి. బిడ్డ కుడి చేతిని వదులుగా ఉంచి పట్టుకొని మీ కుడివైపు గుడ్డని బిడ్డ ఎడమ భుజం కప్పేలాగా బిడ్డ ఒంటికి మొత్తం చుట్టండి. గుడ్డ చివరని బిడ్డ కుడివైపు శరీరం కిందకు దూర్చండి. మీరు మీ వైపుకుండేలా బిడ్డని పక్కకి తిప్పవచ్చు. బిడ్డ కాళ్లని కప్పకుండా వదిలేయండి. రెండవ దశ, ఇప్పుడు మీ ఎడమవైపు గుడ్డ చివర్ని తీసుకుని బిడ్డ కుడి భుజం మరియు చేతిని చక్కగా కప్పేలాగా బిడ్డకి చుట్టండి. ఇప్పుడు ఈ గుడ్డ చివర్ని బిడ్డ ఎడమవైపు నుండి వెనక్కు తీసుకువెళ్ళండి. ఈ చివర్ని వదిలేసుంచండి. మూడవ దశ, తర్వాత బిడ్డ కాళ్లని నేరుగా కిందకి పట్టుకొని మరియు గుడ్డ చివర్ని పాదాల నుండి పైకి కాళ్లు కప్పేలాగా మడచండి. అప్పుడు దాన్ని ఎడమవైపుకి తీసుకువెళ్ళండి. ఈ చివరను వదిలేసుంచండి. ముందు బిడ్డ వెనక పక్కకొదిలేసి పెట్టిన గుడ్డని తీసుకొని ఎడమ నుండి కుడివైపుకి మీ బిడ్డ కాళ్లు కప్పేలా చుట్టి మీ కుడివైపుకు బిడ్డ వెనక్కి ఆ చివర్ని తీసుకువెళ్ళండి. ఇప్పుడు వదిలేసి పెట్టిన గుడ్డ రెండు చివర్లను కలిపి ముడివేయండి.